శ్రీమాత్రే నమః. ఈ రోజు విశిష్టత mokshada ekadashi. మోక్షద ఏకాదశే కాకుండా గీతా జయంతి కూడా. గీతా జయంతి ఈ రోజు కాదు మరొక రోజు అంటూ కొన్ని వాదనలు ఉన్నాయి. అయితే ఈ రోజు అవునా కాదా అనుకునే కంటే ఈ రోజే అనుకుని మరో రోజు కూడా అనుకుని ఆ పుణ్యాన్ని సంపాదించుకోవడంలో తప్పేమీ లేదు. ఈ మోక్షద ఏకాదశే కాదు, మనకి ఎన్నో ఏకాదశులు వస్తాయి. ఇటువంటి విశిష్టమైన ఏకాదశులప్పుడైనా మనం ఉపవాసం ఉంటూ విష్ణు పూజ చేసుకుంటే వారికి అన్ని రకాల సుఖశాంతులు భోగభాగ్యాలు వస్తాయి. చాలా మంది మనకు మోక్షం అందుకు కావాలి, ఇప్పుడు మనకున్న ప్రస్తుత జీవితంలో సుఖశాంతులు సంతోషాలు భోగభాగ్యాలు ఉంటే సరిపోతుంది, మోక్షం అనగానే ఇప్పుడు మన ఏకాదశి ఉపవాసం ఉండగానే మనకు మోక్షం వచ్చేది. మనకి ఇటువంటి దైవ పూజల వలన తప్పక సుఖశాంతులు భోగభాగ్యాలు లభిస్తూ ఇహలోకంలో మనం మన జీవిత తదనంతరం మోక్షాన్ని ప్రాప్తించగలిగేటటువంటివి ఇటువంటి పూజలు. ఈ ఏకాదశి ఉపవాసం ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి? నిర్జల ఏకాదశి అంటాం. అంటే నీళ్లు కూడా తాగకుండా రోజంతా ఉపవాసం ఉండి విష్ణు చింతన చేస్తూ ఆ రోజును గడిపి ద్వాదశ గడియలు ఎప్పుడు వచ్చాయో ఆ ద్వాదశి గడియల్లో పారణ అంటే ఉపవాసాన్ని బ్రేక్ చేస్తూ మనం వండుకుని తింటారు. అయితే ఏకాదశి అలాగే చెయ్యాలి అంటే అందరి వల్ల కాదు కదా. సో ఈ ఏకాదశి చెయ్యడానికి నాలుగు రకాల ఉపవాస విధులు చెప్పారు. అందులో ఏంటంటే ఒకటి జలాహారం, అంటే జలాన్ని తాగుతూ ఆ రోజంతా మనం మంచినీళ్లు తాగుతూ ఉపవాసం ఉండి ద్వాదశ ఘడియల్లో భోజనం చేయడం, ఇది జలాహార ఉపవాసం. రెండోది క్షీరాహారం, అంటే పాలు మాత్రమే తాగుతూ, లేదా క్షీరము అంటే పళ్ళ రసములు అని అర్థం కూడా ఉందట శాస్త్రంలో. కాబట్టి కొంతమంది పాలు పళ్ళ రసములు తాగుతూ ఉపవాసం చేస్తూ విష్ణు పూజ చేస్తారు. ఇది కాక మూడవది ఫలాహారం, అంటే పళ్ళు తింటూ ఉపవాసం ఉండి ద్వాదశ ఘడియలు వచ్చాక భోజనం చేయడం. ఇక నాలుగవది నక్తాహారం, అంటే ఆ రోజు ఒక పూట భోజనం చేయకుండా సాయంకాలం పూట ఆహారం తీసుకుంటారు. అంటే ఆ ఆహారం కూడా ఏదైతే శాస్త్రముల్లో చెప్పబడిందో అటువంటి ఆహారం. అంటే మనం సాధారణంగా కొంతమంది రొట్టెలు చేసుకుని తినడము, ఆ సగ్గు బియ్యము అలాంటివి తినడము, అలాగే బియ్యపు నూకలతో అది జావలాగా అంటే కాస్త వండుకొని ఉడకబెట్టుకొని అది తింటారు. ఇది తిని ఈ నాలుగు రకములుగా ఉపవాసం చేస్తారు. అయితే ఎవరు చెయ్యాలి, ఎవరు చెయ్యకూడదు? చెయ్యకూడని వాళ్ళు కూడా ఉంటారా అంటే అవును, మరీ చిన్నపిల్లలు చెయ్యకూడదు. పూర్వం శాస్త్రంలో ఎనిమిదేళ్లకు ముందు వాళ్ళు చేయకూడదు, తర్వాత వాళ్ళు చెయ్యొచ్చు అన్నారట. ఇప్పుడైతే అంత చిన్నపిల్లలు కూడా చెయ్యలేకపోతున్నారు. అలాగే వృద్ధులు ఎనభై ఏళ్ల వాళ్ళ వరకు చెయ్యొచ్చు అని చెప్పారట. ఇప్పుడైతే షుగరు, బీపీ ఇటువంటి రకరకాల వ్యాధులతో ఉన్న వాళ్ళు ఇలాంటివి వాళ్ళ శారీరక ఆరోగ్యం బట్టి చేయడం మంచిది. అంతేగాని శాస్త్రంలో చెప్తారు కదా అని మన శారీరకంగా మనం ఎంత వీక్గా ఉన్నామో తెలుసుకోకుండా చెయ్యకూడదు. చెయ్యకూడదు అన్న వాళ్ళలో గర్భవతులు కూడా కొంతమంది అనుకుంటారు, గర్భవతులు ఏముంది వాళ్ళు పళ్ళు పాలు ఇలాంటివి తాగుతూ తింటూ ఉంటారు కదా, ఆ పళ్ళే ఈ రోజు కూడా తింటాము, ఆ పాలే ఈ రోజు కూడా తాగుతాము, కాబట్టి ఉపవాసం మానని ఉపవాసం అయిపోతుంది, మనం పుణ్యం సంపాదించుకోవచ్చు అంటారు. కానీ గర్భవతులు ఉపవాసాలు ఉంటే పుణ్యం సంగతేమో గాని పాపం వస్తుందట. ఎందుకు? వారి కడుపులో ఒక జీవి వారిపై ఆధారపడి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండడం అనేది వాళ్ళ వరకే కాదు, వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డని కూడా వాళ్ళు ఉపవాసం ఉంచినట్టే కదా. అంత చిన్న పిల్లలను ఉపవాసం ఉంచిన పాపం అనేది వస్తుంది. కాబట్టి వారు ఎప్పుడూ అలా ఉపవాసాలు చెయ్యకూడదు. అసలు ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఇది నారద పురాణంలో ఉన్న కథ. ఈ కథనే సూత మహాముని శౌనకాది మహామునులకు కూడా చెప్తారు. ఆ కథ ఏంటో మనం తెలుసుకుందాం.